డాక్టర్ మల్లు వెంకటరెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం సనాతనమంటే ఎప్పుడు ఉండేది, శాశ్వతమైనదని, శాశ్వతత్వాన్ని కలిగి ఉన్న సనాతన ధర్మం విశ్వ శ్రేయస్సును కోరుకుంటుందని, అందుకే ఈ ధర్మాన్ని విశ్వసించే వారంతా ప్రతిరోజు తాను నమ్ముకున్న దైవం ముందు అందరూ సుఖంగా ఉండాలని, ఎవరు దుఃఖం పొందకూడదని ఏకైక లక్ష్యంతో యజ్ఞాది క్రతువులు నిర్వహిస్తూ ఉంటారని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం కొనిదెల గ్రామంలోని శివాలయం నందు గత నాలుగు రోజులుగా జరుగుతున్న ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాల ముగింపు సందర్భంగా గోపూజ మరియు కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు.
కొమ్ముల చివర ఓం లలాటాగ్రే మహాదేవం ఆవాహయామి. నుదురు భాగంలో ఓం లలాటే గణేశం ఆవాహయామి. ఇక్కడ ఓం నాసికాదండే షణ్ముఖం ఆవాహయామి. ముక్కు దగ్గర ఓం కర్ణయోర్ అశ్విని ఆవాహయామి. చెవుల దగ్గర చక్షుషో శశిభాస్కరౌ ఆవాహయామి. నేత్రముల దగ్గర సూర్యచంద్రులు ఉంటారు. ఓం శ్రీ గోమాత్రే నమః. జిహ్వాయాం వర్ణం ఆవాహయామి. ఓం హుంకారే సరస్వతిం ఆవాహయామి. హుంకరించేటటువంటి గొంతు భాగంలో గండయో యమధర్మం ఆవాహయామి. ఓష్ఠయో సంధ్యాద్వయం ఆవాహయామి. గ్రీవాయ ఇంద్రం ఆవాహయామి.
అటు నుంచి అటు నుంచి అటు నుంచి రాకుండా మళ్ళీ అటు నుంచి రాండి మళ్ళీ.
నోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి
వచ్చిన కాడికి వచ్చేది.
సమర్పయామి.
మాతా की, भारत माता की, गंगा माता की, सीता माता की, तुलसी माता की, माता की, दुर्गा माता की, लक्ष्मी माता की, सरस्वती माता की जय। श्री राम।
యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష మహేశ్వర. పునః పూజాం చ కరిష్యే చిత్రమాచ్ఛాదయం చ అమరాభ్యం.
అమ్మ మూడు ప్రదక్షిణలు అయిన వాళ్ళు తప్పుకోవచ్చు ఇంకా.
అప్పుడు నివేదన అప్పుడు పోతాడమ్మా నీ ప్రదక్షిణ కుంకుమార్చన అయిపోయినాక స్వామి కాడ నేను అప్పుడు నివేదన అప్పుడు రత్నమ్మ గారమ్మ టెంకాయ గారమ్మ అంటే ఎవరు సర్లేమ్మా. ప్రదక్షిణోపచార పూజాం సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే చిత్రమాచ్ఛాదయం చ అమరాభ్యాం నృత్యం దర్శయామి గీతం శ్రావయామి ఆందోళికామారోహయామి సమస్తాచోపచార దేవోపచార భక్తోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి.